నాయకులు కార్యకర్తలందరికీ కూడా నా నమస్కారాలు ఒక చారిత్రాత్మకమైనటువంటి పోరాట నేపథ్యంలో ఇక్కడ కొనసాగించేదానికి అంతిమ విజయాన్ని సాధించేదానికి ప్రతిజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం గత మూడు నాలుగు నెలలుగా మనందరికీ మనందరికి శక్తులు సమాజం గురించి ఆలోచించేటటువంటి అనేక అనేక సంస్థలు కలిసి ప్రజావేదికగా ఏర్పడి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ మద్దతుతో కేంద్ర ప్రభుత్వ ప్రోత్సాహంతో అనుసరిస్తూ ఉన్నటువంటి విద్యుత్ విధానాల్ని ప్రజా వ్యతిరేక విధానాల్ని వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున ఆందోళన సాగిస్తూ ఉన్నారు ఆ పోరాట క్రమాల్లో భాగంగా వామపక్షాలన్నీ కలిసి ఏ రాష్ట్రంలో ఈరోజు రాష్ట్రాన్ని మరింతగా ఆనాడు మీ అందరికీ గుర్తుండుంటుంది ప్రపంచ బ్యాంకు జీతగాడు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి రాష్ట్రం అంతా మారుపోగింది ఈరోజు ప్రపంచ బ్యాంకు ప్రపంచ సామ్రాజ్యవాదం దానికి వెన్నదన్నగా నిలబడుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి హక్కులన్నింటినీ హరించి వేస్తూ ఈ రాష్ట్రాన్ని అదాని అడ్డాగా మార్చేందుకు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక సాధనంగా మార్చుకుని వ్యవహరిస్తున్న పరిస్థితి మనకు విద్యుత్ సంస్కరణలు చూస్తే అర్థమవుతా ఉంది అందరికీ తెలిసిన సత్యమే ఈరోజు అత్యంత అభిమానంగా ఓటు వేసినటువంటి ప్రజలు కూడా ఈ కూటమి ప్రభుత్వం వస్తే ప్రజా వ్యతిరేక విధానాలు వెనక్కి వెళ్తాయని ఓటు వేశారు ఆ ఓటు వేసినటువంటి జనం కూడా ప్రతిపక్షంలో ఉండగా స్మార్ట్ మీటర్లని పగల గొట్టమని ఆదేశాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈ రోజు ప్రజల మీద ఎందుకు అభారం మోపుతా ఉంది ఏమంటున్నారు విద్యుత్ శాఖ మంత్రి మీ వస్తే మీరు స్మార్ట్ మీటర్లు వద్దని చెప్పండి అంటున్నారు జనానికి ఎందుకు ఇంత కష్టం ఎప్పుడొస్తారు ఎప్పుడు బిగిస్తారు దొంగతనంగానే బిగిస్తారో లేదు దొరతనంగానే ప్రమలు కల్పించి బిగిస్తారో తెలియనటువంటి దానికి ప్రజల మీద ఎందుకు భారం పెడుతుంది ప్రభుత్వం ఏ విద్యుత్ శాఖ మంత్రి ఏ రాష్ట్ర ప్రభుత్వమే అయా మా రాష్ట్రంలో అదాని స్మార్ట్ మీటర్లకు అవకాశం లేదు మేము అంగీకరించడం లేదు మీరే రాష్ట్రంలో అడుగు పెట్టద్దు అని చెప్పేసి అంటే ప్రజలకి కష్టం ఉండేదా ప్రజలు జజేళ్లు పలికే వాళ్ళు ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నగా చెప్పిన మాటనే ఈ రోజు అమలు చేస్తున్నారని కానీ జరుగుతా ఉన్న తఫేమిటి ఒకవైపు విద్యుత్ శాఖ అధికారులు అందరూ వెన్నుదన్నుగా నిలబడి అలానే స్మార్ట్ మీటర్లని తొలగించడానికి పూనుకుంటున్నటువంటి నేపథ్యం మనం చూస్తా ఉన్నాం అంటే ఏమిటి ఆనాడు ప్రపంచ బ్యాంకు జీతగాడుగా చీతరగా ఫోర్ ట్వంటీగా అభివర్ణించబడినటువంటి చంద్రబాబు నాయుడు జగన్ని కూడా జోడీగా చేసుకుని జగన్ హయాంలో ఈయన మొదలు పెట్టినటువంటి సంస్కరణలు ఆయన ముందుకు తీసుకువెళ్తే ఈయన మళ్లీ బాగా చేశావు నేను కూడా నీ పక్షమే నీ పక్షమే ప్రపంచ బ్యాంకు పక్షమే దొబ్బిడీదారుల పక్షమే పెట్టుబడిదారుల పక్షమే సాగిద్దాం దీన్ని అని చెప్పేసి చెప్పి స్మార్ట్ మీటర్లను కొనసాగిస్తున్నారా ఎందుకోసం కొనసాగిస్తున్నారో ఈ రోజు మీకు ఓటు వేసినటువంటి జనానికి మీకు మిమ్మల్ని అభిమానించినటువంటి జనానికైనా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందా లేదా అనేక సందర్భాల్లో మనం చెప్తా ఉన్నాం దీనివల్ల వస్తున్న నష్టాలు ఏమిటో ఎంతో కొంత తెలిసిన ప్రజలకు కూడా ఈరోజు ఫోన్ రీఛార్జ్ మాదిరిగానే మాత్రమే కాదు పీక్ టైమింగ్స్ లో ఆరింటి నుంచి ఎనిమిదింటి వరకు తొమ్మిదింటి వరకు మనం కరెంట్ వేసుకోవాల్సి వస్తే ఈ టైంలో అదనపు ఛార్జీలు కూడా చెల్లించాల్సినటువంటి ఒక మోసపూరితమైన విధానాన్ని అమల్లోకి తెచ్చే స్మార్ట్ మీటర్లని రోజు కాదు అని చెప్పేసి చెప్పడానికి ఇంటింటికి వెళ్లేదానికి మన వామపక్ష కార్యకర్తలందరూ పనుకోవడం మాత్రమే కాదు రోజు డబల్ చీటర్ గా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఈ డబల్ చీటింగ్ ని మరింత వివరంగా ప్రజల దృష్టిలోకి తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది మిత్రుల వామపక్షాలు మాత్రమే కాదు ఎవరైతే తెలుగుదేశాన్ని అభిమానిస్తున్నారో అలాంటి వారు కూడా ఈరోజు సోషల్ మీడియా వేదికగా జరుగుతున్న మోసాన్ని ప్రశ్నిస్తా ఉన్నారు పదిహేడు వందల యాభై కోట్లు వెంకటేశ్వరరావు గారు మాజీ డీజీపీ చాలా మద్దతు ఇచ్చారు చంద్రబాబు నాయుడు అధికారంలో రావడానికి ఈ రోజు రాష్ట్రం అంతా కొనుక్కుని ఏమంటున్నాడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి పదిహేడు వందల యాభై కోట్ల చొప్పున జగన్కి లంచాలు ఇచ్చి ఒప్పందం చేశారు ఈ ఒప్పందాన్ని ఎందుకు రద్దు చేయదు ఈ ప్రభుత్వం అని ప్రశ్నిస్తున్నాడు ఇది ఒక ఉదాహరణ మాత్రమే అంటే నిన్ను అభిమానించిన జనం నువ్వు రావాలి అధికారంలో కనుక్కునేటటువంటి వాళ్ళకి కూడా పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఇచ్చామని అమెరికా కోర్టులో వ్యవహారం నడుస్తూ ఉంటే కేసు నడుస్తూ ఉంటే అవకాశం కదా ఎందుకు చేయట్ల జగను మీరు ఇద్దరు కలిసి తోస్తే అనమాట ఇది అందుకే జనం ఈరోజు ఒకటే అనే నిర్ధారణకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది మిత్రులరా సూర్య గర్ పేరుతో ఈరోజు మరో మోసానికి కూడా తెర తీశారు నేను పాపట్ల వెళ్తే చెప్తా ఉన్నారు పాపట్ల జిల్లా కలెక్టర్ అక్కడ డొక్రా గ్రూపుల ఆదేశం ఇచ్చాయట డోక్రా గ్రూపుల కోటాలు తీసుకుని సూర్యగర బిగించాలా అని చెప్పేసి ప్రజలకు అడగకుండానే బిగించుకుంటారే డోక్రా మహిళల మీద ఒత్తిడి తీసుకొచ్చి కోటాలు పూర్తి చేయాల్సిన అవసరమే వచ్చింది ఈరోజు పేరుతో ప్రభుత్వ సబ్సిడీ పేరికొంద కోట్లు కొల్లగొట్టడానికి రేపు ఆ కంపెనీ వాడికి బిగించేటటువంటి ప్లేట్లు పనిచేస్తాయో పని చేయవో దానికి గ్యారెంటీ ఉంటుందో లేదో అది పని చేయకపోతే అడగాలో కూడా తెలియనిటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఇళ్ల మీద సూర్యఘర్ పేరుతో బిగించేటటువంటి పని మీకు ఎస్సీ ఎస్టీలకు మేము కన్సెషన్ ఇస్తున్నాం మినహాయింపు ఇస్తున్నాం మీరు సోలార్ ప్లేట్లు బిగించుకున్నారు కదా రేపటి నుంచి మీకు ఈ ఉచిత కరెంటు కూడా లేదు అని చెప్పేటటువంటి కుట్ర కాదా ఇది వ్యవసాయానికి సోలార్ ప్లేట్లు బిగిస్తారట ఆ వ్యవసాయానికి కూడా ఉచిత విద్య తగ్గొట్టేటటువంటి వ్యవహారం కాదా ఇది ఈరోజు పరిశ్రమలకి వందల ఎకరాలు వేల ఎకరాలు కట్టి ఈ ప్రభుత్వం మరొక వైపు పెట్టినటువంటి పరిశ్రమలు చిన్న పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో చిన్న తరహా పరిశ్రమలు భరించలేనంత చిన్న తరహానే కాదు మధ్య తరహా పరిశ్రమలు కూడా భరించలేనంత కరెంటు ఛార్జీలు వసూలు చేస్తున్నారే అంటే ఏమిటర్థం చిన్న చేప పెద్ద మిగిలిన మింగేసినట్లు ప్రపంచ వ్యాపిత పెట్టుబడులతో వస్తున్నటువంటి పెద్ద పెద్ద పరిశ్రమలకి చిన్న పరిశ్రమల కూడా పనిచేసేటువంటి కుట్ర ఇందులో ఉందా లేదా అని చెప్పేసేటటువంటిది ఏ మనందరం ప్రశ్నించాల్సినటువంటి పరిస్థితి ఉంది అందువల్లే మిత్రులరా సంవత్సరం దాటిపై మరొక రెండు నెలలు కావలసినటువంటి నేపథ్యంలో ఏ రోజు సంవత్సరానికి మహమ్మతు ఆర్థిక విధానాలు అమలు చేయడం ద్వారా ఈ రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది అనేటువంటి ప్రశ్నను మనం అందరం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజు విద్యుత్ లేకపోతే ఏ రకమైనటువంటి పని జరిగేటటువంటి పరిస్థితి లేనిటువంటి నేపథ్యంలో అతను ధరలకి సోలార్ ప్లాంట్లతో వస్తున్నాం అదనపు ధరలకి ఒక్కో అదాని దగ్గర కొనుగోలు చేసి ఆ పరిశ్రమల్ని ప్రభుత్వ రంగాల్లో ఉన్న పరిశ్రమల్ని వాటిని నాశనం చేసి వాటిని ముయించి సర్వం ప్రొడక్షన్ యావత్తు పెట్టుబడిదారులకు అప్పజెప్పడం మాత్రమే కాదు మిత్రలారా ఏ రోజు డిస్ట్రిబ్యూషన్స్ అయితే వాళ్ళకే అప్పచెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యుత్ లైన్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా వాటికి సొంతం చేసి విద్యుత్ సంస్థల ఆస్తులన్నింటినీ స్వంతం చేసి సర్వం ఒక కథని మనం చూస్తా ఈ బకాసు అందరం కలిసి అందరం సంసిద్ధం అవ్వాల్సినటువంటి అవసరం ఉంది ఈ రోజు ఈ ప్రైవేటీకరణ విధానాలనేటువంటివి మొత్తం చాప చుట్టి చంకన పెట్టుకునేట్లేకప్పుడు ఈ రోజు ప్రజల ఆస్తులన్నిటిని చంకన పెట్టుకోవడం మాత్రమే కాదు ప్రజల జేబుల్ని కొల్లగొట్టేటటువంటి రోజువారీ కొల్లగొట్టేటటువంటి పద్ధతుల్లో విద్యుత్ విధానాలని ఇతర ప్రైవేటీకరణ విధానాలని తీసుకొచ్చి పెడుతున్నారు అందువల్లే దీనికి ఒక ప్రాధాన్యత ఉంది మనందరికీ తెలుసు మిత్రులారా మరొక్కసారి గుర్తు చేస్తున్నాను అన్నాడు బషీర్ పార్టీకి తరలి వెళ్ళినటువంటి జనం పార్టీకి వెళ్ళమంటే కానీ పోరాడారు తీసుకోల్సులకి గుండె ఇచ్చారు ముగ్గురు అమరవీరులయ్యారు వేలాది మంది ఆనాడు ఇలాంటి దెబ్బలకి ఫైరింగ్ కి గురయ్యారు కానీ ఏం జరిగింది ఫలితం ఏమిటి పోరాట ఫలితంగా అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం అధికారాన్ని కోల్పోవడం మాత్రమే కాదు విద్యుత్ సంవత్సరాల ఇరవై సంవత్సరాల పాటు వాయిదా వేయగలిగినటువంటి ఒక వియోచిత పోరాటం అందువల్లే ఈరోజు ప్రజలు పరిచయానికి ప్రధాన పత్రికలు ఏవైతే ఉన్నాయో ఈ రాష్ట్రంలో ప్రధాన అధికార పక్షం ప్రతిపక్షం ఏవైతే ఉన్నాయో ఇవి రెండు కూడా ప్రజల కళ్ళకి గంతలు కట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాయి ప్రజలకి వాస్తవాల్ని వివరించడానికి సిద్ధంగా లేవు కానీ ఆ పత్రికల్లో పనిచేసే వాళ్ళు ఆ రాజకీయ పార్టీలకు మద్దతు ఇచ్చేటటువంటి వాళ్ళందరూ కూడా సాధారణ ప్రజలు పేద ప్రజల మిత్రులారా మధ్యతరగతి ప్రజల మిత్రులారా కాస్త కుస్త పరిశ్రమలు పెట్టుకున్నటువంటి జనం మిత్రా మేమందరి పరిస్థితి ఒక వాతావరణం రోజు నెలకొన్నది ఈ వాతావరణంలో మనందరం కూడా ప్రజల దగ్గరికి వెళదాం వాస్తవానికి వివరిద్దాం ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ చర్యల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే కాదు మరెవరు ఎవరు అమలు జరపడానికి వీలు విధంగా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకు వెళ్దాం చెప్పేసి ఒక ప్రత్యామ్నాయమైనటువంటి రాజకీయ విధానాల్ని ఆర్థిక విధానాల్ని ముందుకు తీసుకొస్తామని ఈ ప్రైవేటీకరణ చర్యలతో ప్రభుత్వ రంగాన్ని బలపరుచుకుంటూ ప్రైవేటు వ్యక్తులకు అవకాశం ఇచ్చేటటువంటి విధానాల కోసం కొరదామని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం సెలవు మిత్రులారా జోహారీ